శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మార్చి నెలలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు మార్చి పన్నెండో తారీఖు దాకా ధనుసు రాశిలో, తదుపరి రెండవ స్థానం నీచ స్థానమైనటువంటి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. శని మకర రాశిలో సంచారం అనేటువంటిది ఈ మాసం అంతా చేయటం జరుగుతుంది. అలాగే రాహుకేతువులు సప్తమంలో రాహువు, లగ్నంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. అంతేకాకుండా ఈ మాసంలో ధనుసులో కుజుడు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ రాశిలో శుక్రుడు సంచారం చేయటం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక బుధుడు మూడవ రాశి అయినటువంటి kumbarasi లో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించినట్లయితే ఏలినాటి శని తీవ్ర ప్రభావాన్ని నుంచి ఇబ్బంది పడినటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం కొంత ఆశాజనకంగా కనపడుతోంది. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంటుంది. కానీ కొన్ని కీలకమైన అంశాల్లో జ్ఞాపక శక్తి కొంచెం లోపించడం అనేటువంటిది జరిగే అవకాశం ఉంది. కనుక విద్యార్థులందరూ కూడా మేధో దక్షిణామూర్తిని ఆరాధించగలిగితే ఆ జ్ఞాపక శక్తి తగ్గడం అనేటువంటిది కూడా తగ్గుతుంది. ఇకపోతే వ్యాపారస్తుల విషయానికి వచ్చేటప్పటికీ ఆర్థికాభివృద్ధి బాగా సాధించగలుగుతారు. వ్యాపారాలని విస్తృతపరచుకోగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలని పూర్తిగా తీర్చివేయగలుగుతారు. అంతేకాకుండా కొత్త బ్రాంచెస్ని కానీ కొత్త శాఖలని కానీ స్టార్ట్ చేసి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను విస్తృతపరచుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే ధనుసు రాశిలో ఉన్నటువంటి సినీ రంగ కళాకారులు ఉంటారో వాళ్ళకి కొద్దిపాటి అగౌరవకరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే కొద్దిపాటి అవమానాలకు గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దీనికి విరుద్ధంగా టీవీ రంగ కళాకారులు, షార్ట్ ఫిలిమ్స్ చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం పేరు ప్రతిష్టలు రావటం కొంచెం విచిత్రంగా గోచరించేటువంటి పరిస్థితి ఈ మాసంలో కనపడుతోంది. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో ధనుసు రాశి వాళ్ళు, వాళ్ళకి ఈ మాసం కొంచెం గడ్డుకాలం. జనాదరణ, జనాకర్షణ కాస్త తగ్గుతాయి. ఇక మిగిలినటువంటి వాళ్ళు స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్సు, ఇంజనీర్సు, లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత వృత్తుల్లో మంచి ఉచ్చ దిశకి వెళ్ళిపోతారు, మంచి స్థితిలో సెటిల్ అవ్వగలుగుతారు. ఆర్థికంగా కూడా పూర్తిగా బలోపేతమయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక వడ్డీ వ్యాపారం, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కూడా కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇలా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ గ్రహస్థితి నీచభంగ రాజయోగం చెందడం వలన ఇక్కడ కొన్ని వృత్తులు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది, కొన్ని వృత్తులు చేసేటువంటి వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంది. అయితే ఈ ఇబ్బందులు ఎంత మేర ఉంటాయి, ఎవరికి ఉంటాయి అనేటువంటిది నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడం జరిగింది. అట్లాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం అత్యద్భుతంగా ఉంది. ఎవరైతే విదేశాలలో వ్యాపారం చేస్తారో, విదేశాలతో వ్యాపారం చేస్తారో వాళ్ళకి మాత్రం చాలా అద్భుతమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి చక్కగా వీళ్ళు అనుకున్నట్టుగా అనుకున్న వేళకి పూర్తవడం అనేటువంటిది మంచి ఆనందాన్ని కలుగు చేస్తుంది. ఇక ఏ రంగంలో ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. సంతానం మంచి స్థితిలో డెవలప్ అవుతారు. ఆ సంతానంలో కూడా స్త్రీ సంతానం రీత్యా కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ పురుష సంతానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలని సాధించగలుగుతారు. ఈ ధనుసు రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అద్భుతమైన కాలం. వాళ్ళు ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళైనా కూడా వాళ్ళకి మంచి స్థితి గోచరిస్తోంది. కొద్దిగా అధికారుల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు జీతంలో పెరుగుదల, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్, వాళ్ళు అనుకున్న ప్రదేశాలకి వెళ్ళగలగటం, ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఇక రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే ఇబ్బందులు కనపడుతున్నాయి. మిగిలిన అన్ని రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరించటం ఈ మాసం అత్యంత సంతోషదాయకమైనటువంటి పరిస్థితులు కలిగించడం అనేటువంటిది ధనుసు రాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తోంది.
ఎవరైతే పోలీస్ శాఖ, రక్షణ శాఖల్లో ఉంటారో, అలాగే అగ్నిమాపక శాఖలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వాళ్ళ ప్రతిభకు తగినటువంటి పురస్కారాలు కూడా లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ ఎవరైతే గృహిణులు ఉంటారో ఈ ధనుసు రాశి స్త్రీలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో మంచి వాళ్ళ మాట చలామణిగా చలామణి అవటం అనేటువంటిది సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఎవరైతే సమాజ సేవా కార్యక్రమాల్లో రాజకీయ రంగంలో ఉంటారో వాళ్ళకి మాత్రం అద్భుతమైనటువంటి కాలం. నూతన పదవులు లభిస్తాయి. కొత్త కొత్త ఆలోచనలతో వాళ్ళ వాళ్ళ ట్రస్టుల్ని అత్యద్భుతంగా ముందుకు నడిపించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ధనుసు రాశి స్త్రీలు ఈ మాసంలో సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన చక్కటి ఫలితాలను పొందుతారు. వాటి నుంచి మంచి శుభప్రదమైన ఫలితాలను పొందటమే కాకుండా ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇంకా అవివాహితులైనటువంటి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా వాళ్ళకి ఇది వివాహ యోగ్యమైన కాలం. మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా ధనుసు రాశి స్త్రీలు ఎవరైనా సరే ఉన్నారంటే వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. అట్లాగే ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీలు నూతన గృహాలంకరణ సామాగ్రి, ఫర్నిచరు, యాంటిక్ ఐటమ్స్, కళాఖండాలు కొనుగోలు చేస్తారు. వాటిని అందంగా ఇంట్లో డెకరేట్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. వాళ్ళ ఇళ్లలో ధనుసు రాశి స్త్రీలు ఉన్నటువంటి వారి ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయి. ఆ శుభకార్యాల నిమిత్తం ఆ ఖర్చు చేయగలుగుతారు. ఆ ఖర్చులు కూడా చాలా ఎక్కువ స్థాయిలో చేయడం అనేటువంటిది వీళ్ళకి ఆశ్చర్యం కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక ఈ స్త్రీలు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, ఏ రంగంలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి స్త్రీలకు ఎవరికైనా కూడా అత్యద్భుతమైన కాలం. వాళ్ళ ప్రతిభకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఎవరైతే ముఖ్యంగా జడ్జి పోస్టుల కోసం ఇట్లా కొంత ఈ కోర్టులకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు ముమ్మరంగా సాగించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా స్త్రీల విషయంలో జరగటం అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. ఇక మీడియా రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి స్త్రీలకి వాళ్ళ ప్రతిభకు తగ్గ గుర్తింపు, పురస్కారాలు లభించి తీరతాయని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మంచి ఊరట లభిస్తుంది. కోర్టు తీర్పులన్నీ కూడా అనుకూలంగా వస్తాయి. ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీలైనా పురుషులైనా స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. నూతన గృహ వాహనాల్ని కొనుగోలు చేసే యోగ్యత ఈ మాసంలో కనిపిస్తోంది. అంతేకాకుండా గతంలో తీర్థయాత్రలు చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మాసంలో తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇలా మంచి శుభ ఫలితాలు లభిస్తున్నాయి. కొద్ది మందికి ఎవరైతే గురుగ్రహ అనుగ్రహం సరిగ్గా లేనటువంటి వాళ్ళు, అలాగే సప్తమ రాహు దోషంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఎల్లినాటి శని దోషంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి కొద్దిపాటి కార్యభంగం కనిపిస్తోంది. అంటే పనుల్లో ఆటంకాలు కనిపిస్తాయి, కొద్దిపాటి ఇబ్బందులను కలుగు చేస్తాయి. ఈ ఇబ్బందుల్ని ఓవర్టేక్ చేయగలుగుతారు. సహజంగానే మంచి దృఢమైన సంకల్పం ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు ఈ ఇబ్బందుల్ని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే అత్యంత శుభ ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఆ పరిహారాలని ఇప్పుడు మీకు తెలియచేస్తాను. మొట్టమొదటగా ధనుసు రాశి వాళ్ళకి నేను గతంలో చెప్పాను, మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ కనీసం ఆరు నెలలకు ఒకసారి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. ఒకవేళ చేయించలేని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడికి ఎనిమిది శనివారాల పాటు తైలాభిషేకం చేయించండి. ఇది మొట్టమొదటి పరిహారం. దీనివల్ల ఈ ఏలినాటి శని బాధలన్నీ కూడా వాటి తీవ్రత పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి గుళ్ళో ప్రతి శనివారం అలాగే ప్రతి మంగళవారం ఈ రెండిట్లో ముఖ్యంగా ఆర్థికాభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళైతే మంగళవారం, కుటుంబ బాధలు, కుటుంబపరమైన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉండటం, ఇటువంటి ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు, సంతాన రీత్యా చిక్కులు ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శనివారం ఒక ఎనిమిది శనివారాల పాటు కానీ ఏడు మంగళవారాల పాటు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి గుళ్ళో సింధూరంతో అర్చన చేయించండి. దీనివల్ల మంగళవారాలు చేయించిన వాళ్ళకి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది, రుణాలు తీర్చివేయగలుగుతారు, చక్కగా ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. శనివారం ఎనిమిది శనివారాలు సింధూరంతో ఆంజనేయ స్వామికి పూజ చేయించినటువంటి వాళ్ళకి కుటుంబపరమైన చిక్కులు, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇకపోతే ఇవి జనరల్గా చేసుకునేటువంటి పరిహారాలు. కొంతమంది మేము అంత దూరం వెళ్ళలేమనేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక వాళ్ళు వాళ్ళ దగ్గరలో చేసుకోగలిగినటువంటి పరిహారాలు ఒక్కొక్క గ్రహానికి విడిగా ఇస్తాను. మొట్టమొదట గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు ఎప్పుడూ దగ్గర పసుపు రంగు కర్చీఫ్ ఉంచుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. గురుగ్రహ అనుగ్రహం కనుక కలిగేటట్లయితే ధనుసు రాశి వాళ్ళకి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలనుకుంటారో, ఏలినాటి శని దోషం పోగొట్టుకోవాలనుకుంటారో వాళ్ళు ఒక ఎనిమిది నువ్వుల ఉండలు ఎనిమిది శనివారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి పారే నదిలో కానీ కాలువలో కానీ మంచినీటి కాలువలో కలపండి. కలిపేటట్లయితే ఆ కాలువలో ఉన్నటువంటి జలచరాలు అంటే చేపలు వంటి చేపలు, తాబేళ్లు వంటి జలచరాలు ఏవైతే ఉంటాయో అవి తినడం వలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఏలినాటి శని బాధలు తగ్గిపోతాయి. ఇక బుధగ్రహ అనుగ్రహం కోసం ఈ ధనుసు రాశి వాళ్ళు వ్యాపారాభివృద్ధి కావాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, వ్యాపారాల్లో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఐదు బుధవారాల పాటు రాత్రి అంటే మంగళవారం రాత్రి పెసలు నానబెట్టి బుధవారం ఉదయం మీ దగ్గరలో ఉన్నటువంటి ఆవులకు తినిపించగలిగితే మీ వ్యాపారం అనేటువంటిది దినదినాభివృద్ధి చెంది తీరుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఎవరైతే అనుకోని ఆటంకాలతో, ఇబ్బందులతో, అనారోగ్య సమస్యలతో బాధపడతారో వాళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం పూట, ముఖ్యంగా శనివారం మధ్యాహ్నం కాకులకి ఆహారాన్ని పెట్టండి. పెట్టడం వలన ఈ బాధలు అనేటువంటివి తీరిపోతాయి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి రొట్టెలు పాలు కనుక పెట్టగలిగితే శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది, సంతాన పురోభివృద్ధి కూడా కలుగుతుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకుంటారో వాళ్ళు నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించి రావి చెట్టు చుట్టూతా పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం గురవే నమః అనేటువంటి మంత్రంతో పదకొండు సార్లు ప్రదక్షిణం చేయగలిగితే సంతానాన్ని ఆశించేటువంటి వాళ్ళు, సంతానం కోరుకుంటున్నటువంటి వాళ్ళకి సంతానం కలిగి తీరుతుంది. నేను చెప్పిన ఈ పరిహారాలన్నింటినీ గుర్తుపెట్టుకుని పాటించి ధనుసు రాశి వాళ్ళందరూ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంతాన సౌఖ్యంతో, కుటుంబ సౌఖ్యంతో బాగుంటారని, బాగుండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.